మీడియా మిత్రులందరికీ కూడా నవతరం పార్టీ నుండి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నిన్న చిలకలూరుపేటలో మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ చిలకలూరుపేట ఇన్ఛార్జి విడదల రజిని పెట్టినటువంటి ప్రెస్ మీట్లో చాలా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది నవతరం పార్టీ కార్యాలయం నుండి. విడదల రజిని గారు ఒక పార్లమెంటరీ పార్టీ నేత, నరసరావుపేట ఎంపీ అనేటువంటి ఆలోచన లేకుండా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని నీచుడు అని చెప్పి సంబోధించడాన్ని నవతరం పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆవిడ ఆ మాటను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఆవిడ ఇంకొక మాట చెప్పారు, అది చాలా హాస్యాస్పదమైనటువంటి మాట. మహిళలంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా గౌరవం, నేను కూడా మహిళను కాబట్టి నన్ను సపోర్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మ విజయమ్మ గారికి, వాళ్ళ చెల్లి షర్మిల గారికి ఇచ్చినటువంటి విలువ ఏదైతే ఉందో దాన్ని బట్టే ఆయన మహిళల్ని ఏ విధంగా గౌరవిస్తారో మనం అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లిని ప్రతిరోజు కూడా కంటతడి పెట్టించేటువంటి పరిస్థితి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గౌరవ అధ్యక్షురాలుగా విజయమ్మ గారు కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమెను నిర్దాక్షిణ్యంగా ఆ పదవి నుండి తీసేసి తాను శాశ్వతమైనటువంటి అధ్యక్షుడిగా ఉండాలనేటువంటి కుట్ర చేసినటువంటి తుగ్లక్ మహారాజు ప్రబుద్ధుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి షర్మిలని కూడా ఆస్తుల విషయంలో కోర్టుల్లో కేసులు వేసి కనీసం సొంత చెల్లి అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఆవిడని వేధించినటువంటి ఘన చరిత్ర కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి సొంతం. మరి ఈ నియోజకవర్గానికి వస్తే మీరు కూడా అనేక మంది మహిళల్ని, వందల సంఖ్యలో మహిళల్ని వేధించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి హెచ్ఎం ధనలక్ష్మిని సస్పెండ్ చేయించడం కానీ, మరి సుంకర్ భవానీ ప్రభుత్వ వైద్యురాలు ఆవిడని సస్పెండ్ చేయించాలని ప్రయత్నం చేయటం, మరి ఎంపీడీఓ స్వరూపారాణిని సస్పెండ్ చేయించడం, మరి అట్లాగనే మరొక ఎంఈఓ లక్ష్మీబాయి ఆవిడని కూడా సస్పెండ్ చేయించాలని చెప్పి ప్రయత్నం చేయటం, ఇట్లా అనేక మంది ఉద్యోగ ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి మహిళలు, పనుల కోసం వచ్చినటువంటి మహిళలు, వీళ్ళందరినీ కూడా వేధించినటువంటి చరిత్ర విడదల రజనీ గారి సొంతం. మీరు బురదలో ఉండి ఎదుటోళ్ళకు బురదంటించాలనేటువంటి ప్రయత్నం చేయటం అనేది తప్పు పద్ధతి. మరి మా నవతరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు కూడా మా అమ్మ రావు చంద్రావతి పక్షవాతానికి గురయ్యి, మరి ఆవిడ అనారోగ్యానికి గురయ్యి చాలా ఇబ్బంది పడి చనిపోయినటువంటి పరిస్థితికి విడదల రజనీనే కారణం. మరి మా అమ్మ చావుకి కారణమైనటువంటి విడదల రజనీకి వాళ్ళ అమ్మలో మా అమ్మ కనిపించలేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి మీ అక్క, మీ చెల్లి వాళ్ళల్లో మీకు ధనలక్ష్మి, మరి స్వరూపారాణి, మరి ఎంఈఓ లక్ష్మీబాయి, అట్లాగనే వీళ్ళెవరు కూడా కనిపించలేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి ఎటు నుంచి చూసినా కూడా మహిళల్ని వేధించడం ఏంటి, ఉద్యోగుల్ని వేధించడం ఏంటి, ఈ కార్యక్రమాలన్నీ చేసింది మీరు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం లక్ష్మీ సాయి బాలాజీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ వ్యవహారం. అందులో ఏసీబీ కేసులో మీరు ముద్దాయిగా ఉండి, మీరు ఆ కేసులో చట్టపరంగా ఇరుక్కొనుండి అవినీతి ఘనాపాటి పత్తిపాటి, అవినీతి చేసినటువంటి చక్రవర్తి అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము సవాల్ చేస్తూ ఉన్నాం, పత్తిపాటి పుల్లారావు చేసినటువంటి అవినీతి ఏంటో మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నిరూపించాలని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నాం. ఏదైతే జగనన్న కాలనీ పేరుతోటి పసుమర్తి ప్రాంతంలో సుమారు వంద పైగా ఎకరాలు ఎక్వైర్ చేసినప్పుడు ఆ భూములకు సంబంధించి రైతుల దగ్గర డబ్బులు కొట్టేసి అవినీతికి పాల్పడి మళ్ళీ ఎంపీ గారు ఏదైతే రైతుల పక్షాన్ని నిలబడితే మీరు ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చినటువంటి చరిత్ర మీది కాదా అని చెప్పి ఈ సందర్భంగా నవతరం పార్టీ నుంచి విడదల రజనీని అడుగుతూ ఉన్నా. మరి మీరు ఏదైతే ఈ నియోజకవర్గంలో మీరు అరాచకాలు కొనసాగించారో పార్టీ కేడర్ మీద కూడా మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, దారుణాలు, పెట్టించినటువంటి తప్పుడు కేసులు, వీటి వల్ల వందలాది మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు బయటికి వెళ్ళిపోయి, పార్టీ నాయకులు కానీ కౌన్సిలర్లు కానీ బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మీరు కారణం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. అంతెందుకు, సాక్షాత్తు చిలకలూరుపేట మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి ఎవరైతే రఫానీ ఆయన, మరి శాసన మండలి సభ్యుడిగా ఉన్నటువంటి మర్రి రాజశేఖర్ కూడా ఈరోజు పార్టీ మారాల్సినటువంటి పరిస్థితులు రావడానికి మీ ప్రవర్తన కారణం కాదా అని చెప్పి ఈ సందర్భంగా విడదల రజిని అడుగుతూ ఉన్నా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గురించి ఆయనకు సర్టిఫికెట్లు ఇస్తా, ఆయన ఒక అవినీతి సామ్రాట్టు, ఆయన పాలనలో పనిచేసినటువంటి మంత్రిగా పనిచేసిన మీరు ఒక అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలబడి దౌర్జన్యాలు గూండాయిజాలు చేసినటువంటి మీరు కూడా ఈరోజు నీతులు చెప్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆవిడని తీసుకొచ్చి ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గంలో ప్రజల నెత్తి మీద పెట్టినప్పుడు ప్రజలంతా కూడా ఎంతో ఆందోళనకు గురవుతూ ఉన్నటువంటి విషయాన్ని విడదల రజిని గమనించాలి. మీరు గుంటూరు వెళ్ళిపోయినప్పుడు పోనీలే ఈ విడదల రజిని బాధ ఈ నియోజకవర్గానికి వదిలిపోయిందని చెప్పి ప్రజలందరూ కూడా సంతోషపడ్డ పరిస్థితులు మీరు ఒక్కసారి గమనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతి అనే మాటని మాట్లాడొద్దని చెప్పి ఆ పదాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి, ఎంపీని నీచుడు అని చెప్పి సంబోధించినటువంటి దానికి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా నవతరం పార్టీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం.